హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఇంకో వేసవికాలం సెలవులు వచ్చేసాయి కదా,
ఈరోజే నేటి ఎప్పుడు
పిల్లలు తినడానికి స్నాక్స్ అడుగుతారు కదా, ఈరోజు నేను చేస్తున్నాను, చూసి నేర్చుకోండి. పిండిని బాగా కలుపుకొని
పిండిని ఎలా కలుపుకోవాలో చెప్పాలి కదా జాన్ తల్లి.
అదేసి అలాగా వేసేస్తే
అయిపోయింది తినేడు. ఏ పిండో చెప్పలేదు, ఏం వెయ్యాలో చెప్పలేదు, తినేదే అంటుంది.
అయిపోయిందండి. ఇప్పుడు అలాగో పిండి కలుపుకోవడం చూపిస్తాను చూడండి. ఫస్ట్ బంగాళదుంపని గట్టిగా చిరిపేసుకోవాలి. అది కొన్ని బాగా చిరిపించుకున్నారా?
చిదిపేసుకున్నాం.
దాని తర్వాత సాల్ట్ వేసి, పటికి బెల్లం వేసి, బెల్లం పొడి వేసి, పంచదార వేసుకోవచ్చు, బియ్యం పొడి వేసుకోండి.
పటికి బెల్లం కాదమ్మా, బెల్లం పొడి, బియ్యం పొడి. చిచి, నీ లాంగ్వేజ్ నాకు వచ్చింది. బియ్యం పిండి.
బియ్యం పిండి కలిపేసుకొని, ఏంటి
పావు కప్పు. అదే అది బియ్యం పిండేనమ్మా, కొంచెం కొద్దిగా వేసుకోవాలి.
బియ్యం పిండి మళ్ళీ వేసుకొని కొంచెం గట్టి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక గట్టిగా ఇలా కలిపేసుకోవాలి. దాని తర్వాత నూనె వేసి మళ్ళీ కలిపేయాలి. దాని తర్వాత ఉండలు చేసుకొని
ఉండలే చూడు, చూపిస్తాను చూడు.
నువ్వులన్నీ రాసుకొని
నువ్వులు రాసుకోవడం కాదు, నువ్వుల్లో ముంచాలి అనాలి, లేకపోతే డిప్ చేయడం.
ముంచి తీసేయాలి. దాని తర్వాత సర్కిల్గా చేయాలి
కట్లెట్స్ చెప్పు.
కట్లెట్స్. దాని తర్వాత మొత్తం అన్నీ చేసేసుకొని
మొత్తం అన్నీ చేసేసాను. మొత్తం అన్నీ ఇలాగే చేసుకొని ఇప్పుడు ఇలాంటి ఒక అట్ల రేకు ఎత్తుకొని
అట్ల రేకు మీద నూనె పోసుకొని అవన్నీ వేసుకోవాలి.
స్టవ్ వెలిగించి స్టవ్ పైన అట్ల రేకు పెట్టుకొని, సారీ
స్టవ్ వెలిగించడానికి తెలుస్తుంది.
స్టవ్ వెలిగించడం వాళ్ళకి తెలీదా?
అలాగ అన్నీ వేసుకోవాలి.
మరి అందరూ అలాగే చెప్తున్నారు జంతువులు.
దాన్ని తిప్పాలి అన్నీనా.
ఒకవైపు ఎర్రగా కాల్చిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి.
తిప్పించుకున్నారా? కాల్చేసుకున్నారా?
తిప్పేసుకున్నామండి. తిప్పేసుకున్నాం కానీ కాల్చేసుకోలేదండి. ఆడనే కాల్చాం, మేము కూడా కాల్చుకోవాలి చేతులు. కాల్చేసుకున్నారా అంట.
మూత పెట్టుకోవాలి.
ఎందుకు
దాని తర్వాత మూత తీసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని
చేసుకొని
చేసుకున్నారా? మళ్ళీ ఇంకో కొన్ని ఉంటాయి కదా, అవి కూడా పొయ్యి మీద వేసుకొని
చేసుకున్నామండి.
మళ్ళీ దాని మీద అన్నిటి మీద చివరి నూనె వేసేయాలి.
ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా వేయాలి.
తర్వాత కొద్దిగా ఇంకొంచెం కొద్దిగా.
మూత పెట్టుకొని తీసేసి అటు సైడ్ తిప్పుకోవాలి ఎర్ర కాలేంత వరకు.
కాదు, ఇప్పుడు ఈ పెనం మీద వేసిన వాటిని తిప్పాలా, పెనాన్ని తిప్పాలా అటువైపు?
మీరు అంతలోకి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్. అన్నీ తీసుకున్నారా? ఇదిగోండి చూడండి మన వేడి వేడి
బంగాళదుంప ఆలు కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఆలు స్వీట్ కట్లెట్స్.
ఇప్పుడు ఎంచక్కా తినేయడమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.